నన్ను కొట్టకట్రా మీ మూతలు మీరు తీసుకెళ్ళిపోండి రే వెళ్ళిపోండి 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 రే అంత పెద్ద కోటేశ్వరుడు ఇంత చండాలంగా మూతలు ఎరుకుంటున్నాడండి మీరు నోరు మెయ్యండి ప్లీజ్ ఆయన కోటేశ్వరుడే ఇండస్ట్రియలిస్టే కోటేష్ అండ్ కోటేష్ ఫైనాన్స్ కి చీకాయ సోప్ ఫ్యాక్టరీకి రియల్ ఎస్టేట్స్ కి ఆయన ఓనరే కాకపోతే ఆయన పేదరికంలో ఉండేటప్పుడు ఇలా మూతలు ఏరుకునేవాడు అమ్ముకునేవాడు ఆ మూతల మీదే ఇంత వాడు సార్ మీరే కోటేష్ గారు నమస్తే నమస్తే వాట్ ముస్తఫా వీళ్ళంతా ఎవరు ఇన్కమ్ టాక్స్ ఆఫీసర్ సార్ ఇన్కమ్ టాక్స్ ఆఫీసర్ సార్ వీళ్ళని చూస్తుంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో రోల్డ్ గోల్డ్ సామాన్లు అమ్ముకునే వాళ్ళగా ఉన్నారు ఇన్కమ్ టాక్స్ ఆఫీసర్స్ కదా అట్మాస్ఫియర్ బట్టి ఏరియాని బట్టి అలా తయారై వస్తుంటారు అనమాట అయినా మన సైడ్ నుంచి ఏం ప్రాబ్లం లేదే ఎందుకు టెంట మీలాంటి క్లీన్ పర్సన్ ని ఓసారి చూడాలనిపించింది సార్ ఎలా ఉన్నప్పుడు వజ్రం నేల మీద ఉన్నా గాల్లో ఉన్నా వజ్రం వజ్రమే సార్ మూత నేల మీద ఉన్నా సీసా మీద ఉన్నా మూత వాల్యూ మూతదే నాయన సారీ మీతో మాట్లాడుతూ కూర్చుంటే నా మూతల కలెక్షన్ దెబ్బతింటుంది కావాలంటే మేము ఏరి సార్ మా సందేహాలు తీర్చండి అడగండి సందేహమే సగం బలం మీరిలా ఇలా మూత లేకునే కదా ఎగ్జాక్ట్లీ ప్రతి మనిషి స్టెప్పుల వారీగా పైకొస్తే నేను మూతల వారీగా పైకి వచ్చాను అన్ని కోట్లు సంపాదించి కూడా ఇలా మూతలు ఏరుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదండి కంట్రోల్ యువర్ టంగ్ సెక్రటరీ చూడండి దేశానికి స్వతంత్రం వచ్చింది కదా అని మహాత్మా గాంధీ గారు జీడిపప్పు తిన్నాడా లేదే తిన్నాడు కంటిన్యూ చేశాడు గాని జీన్స్ కి షిఫ్ట్ అయ్యారా లేదే అలాగే నేను కూడా ఈ దేశానికి గాంధీ గారు సీసా అయితే ఆ సీసాకి మూతని నేను అంత గొప్పవాళ్ళు కావడానికి కేవలం ఈ మూతలేరుకోవటం ఒక్కటే కారణం అంటారా ఆ ఉంకోటి కూడా ఉంది ఏమిటి సార్ అది అయ్యిందా లేదా ఊరుకోండి సార్ అంటే అనేదే అహింస పరమో ధర్మ అది కూడా బూతుమాటే అవుతుంది ఎందుకంటే కష్టమైనా నష్టమైనా పట్టుదలతో నువ్వు చేసినటువంటి కృషి సక్సెస్ అయిందా లేదా ఎన్నో ఊహలతో ఆశయాలతో నువ్వు వేసుకున్న పథకాలు విజయవంతం అయిందా లేదా అని అడుగుతాం కదా అంటే అర్థం చేసుకునే వాళ్ళకి ఈ పదం అర్థవంతంగా వినిపిస్తుంది బూతు భూతుపదల్లాగా కూడా వినిపిస్తున్నాడు సారీ సార్ మీరు చివాట్లు పెట్టాం

అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది నా పెళ్లికి తొందరగా వచ్చింది అప్ప నీ పెళ్లికి తొందర కాదు నాన్న మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది పద్నాలుగు మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను అందులో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా నీకు ఈ జన్మలో కూడా పెళ్లి కాదు అప్ప అంత మాట తప్ప నాకు కామన్ లేదు ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ సెలెక్ట్ చేసిన ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా లేదప్ప నాకు రోజు కల్లా ఒక అమ్మాయి వస్తుంది అమ్మాయా అవునప్పా మళ్ళీ పండుగ రాత్రి చెత్తేస్తుంది గురుమాయ్ కళ్ళలో చేచ్చేటమే రా అవునప్పా కళ్ళు ముసిరా కళ్ళు తెరిచిరా ఆ స్వీటీ బ్యూటీనే ఎవడా బ్యూటీ నాకే తెలీదప్ప తెలియకుండా లే అభిమానించాను ఆరాధించాను మంచు పూర్తిగా నానా ఆ ఆ చెమ్మరు ముఖంకొక సరిపోయి మంచు పూర్తిగా అన్నా ఆఖరం ముఖం ఇంకొకసారి చెప్పు నేను కళ్ళ ఒక అమ్మాయిని ప్రేమించండి అడి ఇంకోసారి చెప్పు నేను కళ్ళ ఒక అమ్మాయిని అంటా ఏమిట్రా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా నువ్వు బ్రేక్ చేసుకో మమ్మీ చూడ ప్రేమ అంటే ఒక ప్రమాదం రా ఒక విషం అవునంటావు కాదంటావా కాదు అమృతం నీకేమైనా మైండ్ అబ్సెట్ అయిందా మైండ్ ఇప్పుడే సెట్ అయింది దిస్ ఇస్ ఫాదర్ అండ్ సన్ మ్యాటర్ డోంట్ ఎంటర్ఫీర్ ది సెంటర్ రైట్ ప్రేమంటే మగవాడితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్ ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్ ఇప్పుడు చెప్పునా ప్రేమంటే ఏంటి చెప్తిన కొడతాం కొట్టడం కాదరా నిలువన చీనంత అమ్మాయి కల్లో కనిపించిందంట మీరు ప్రేమించాడంట ఒక్కసారా కోత కూర్చావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా నేను చెప్పిన మొక్కలు అర్థమైనయా లేదా అర్థమైంది మా ఇంటి మా ఇంటి ఇంతకి ఎవరు నాన్న నీ కళలో వచ్చిన అమ్మాయి చెప్తే నువ్వు రెండు పీకుతా ఊరుకరా ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది మనిషా నువ్వు ఎంత మంచి పార్టీ మనిషా అవును మనిష అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది ఆ మొహాన్ని ఎవరు మీ అమ్మ తప్ప అందుకని కాదు మనిష ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది ఏడిశాడు వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు నువ్వేం ఆలోచించకు నువ్వు అమ్మాయిని ప్రేమించు ప్రేమించేసే ేమ్స్ నువ్వా గుడ్ లక్ అంటే ఇదేరా రా గురి తప్పింది కాదు సరిపోయింది చచ్చుండే వాడివి కొను ఈ అర్ధతొచ్చా శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు కానీ దేనికోసం శాలరీ తీసుకుంటావో ఆ పని మాత్రం చెయ్యవు అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను ఉద్యోగంలో పెట్టుకున్నాను ఆ పని ఏం చేశావు ఏంటండి దాని గురించి టైల్స్ దొరుకుతాయి ఉన్నాయండి ఇప్పుడు ఏదంత అవసరం ఉంటారా సరే ఇప్పుడు నీకు కొత్త బాధ్యత తప్ప చెప్తున్నాను ఏంటి సార్ అదే మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించాట దాన్ని నువ్వు పట్టుకోవాలి ఎక్కడ ఉందండి కల్లో ఉందండి అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ ని పెట్టుకోమన్నారు ఇప్పుడు కళ్ళలో ఉన్న అమ్మాయిని పెట్టుకోమన్నారు ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పెట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయి కల్లా పట్టుకుంటావు సార్ ఆ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు ఎలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది ట్రై చేయా బాండ్ జేమ్స్ బాండ్ గుడ్ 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 మార్నింగ్ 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 డాక్టర్ డాక్టర్ నమస్తే వెరీ సిస్టర్ మే ఇన్ ఇన్ నమస్కారం డాక్టర్ గారు నమస్తే పేషెంట్ అండి ఇంత గ్లామరస్ పేషెంట్ ఏంటి ప్రాబ్లం రాత్రి పూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు ఇది కూడా ఒక ప్రాబ్లమేనా అయినా పగటి పట్టు పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నాను లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పట్టడం లేదు అర్థమైంది ఒకసారి లేస్తారా లెగిస్తారా

ఏ మీకు నిద్ర పట్టదా నాకు నిద్ర పడుతుంది రెండు రోనకోసారి మెలుకొస్తుంది ఏ రోగాలో ఎవటో తిన్నదరగదు ఆకలి కాదు ఓహో తెచ్చేస్తాను ఇలా వచ్చి కూర్చోండి అలాగే ఏటి డాక్టర్ అలా ముడుచుకుపోతున్నారు అయ్యా లేదు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని ఏ చా నాన్ని నీ ఒళ్ళో కూర్చోమంటావా అదే కదా భయం భయమా ఆశ ఎడెట్ స్టో మీట్ రాసుకు వెళ్ళి పట్టుకొని పర్య తక్కువగా మాట్లావా నువ్వు పట్టుకోడతావా ఈ మాట ముందు చెప్పొచ్చు కదా ఏం కదా డాక్టర్ ఏమైంది డా ఇంకాసేపు అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు అవునరా నన్ను ఈ హాస్పిటల్ లో వదిలేసి అడిగి నువ్వు ఇంకెక్కడికి నీ డ్రీమ్ గల్ ట్రెస్ చేయడానికి ఆల్మెట్టి డ్యామ్ అంతా వేసా నువ్వు నువ్వు మామూలు మిత్రుడు కాదురా ఆప్తా మిత్రుడినా చైతి మామూలు పతకం పథకం పథకం ఏమిటంటే కళలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ పార్క్ కి ఇందులో కి తిరగాలి ఎందుకు పొంగాలి అనుకోనే మరి నీ ఫేస్ కి లవ్వద్దు అంటే వినవు కాదు నీ లవరు మాధురి దీక్షిత్తు కాదోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవరా కాదోలు సిస్టర్ లే సర్లే గాని ఈ రోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకొచ్చు ఫ్యాషన్ పేరేడ్ జనక్ జనక్ పాయలు బాజే రాము నీ ఫ్యాషన్ సోనా కొట్టే నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా తెలుసురాబో నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు వస్తాడు అడుగు నేనెందుకు మీరే దించుకోండి రే మీరు చెప్పను కి రాణి దిల్ వాళ్ళే దులాంగి హ్యాక్ నోరు ముసుకు పిచ్చి మీకెందుకు

you love me too ఏం జరిగిందమ్మా మూతి సాగదీసి ముద్దు అడిగాడు మూతి సాగది జరిగింది ముద్దు కాదమ్మా సీసా మీద మూత కూర్చోండి బాబు కూర్చోండి కూర్చోండి అమ్మాయి గురించి డీటెయిల్స్ తెలుసుకుంటానికి బ్యాంక్ ఉద్యోగం ఉండేది ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా అది గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది మనీషా ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరాల్లా ఉండేదనివా సరే ఇలాంటి డ్రెస్ వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనీషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి డార్లింగ్

అది చదివి ఆ వాళ్ళ తో పాటు అన్ని మటాష్ ఎత్ ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టాలి ఇంకో బాగా గుర్తుందిగా పెళ్ళి శక్సిగా కరు అరు ఇళ్ళు వెళ్ళు

ఐ యామ్ డాక్టర్ కి ఆల్ యువర్ కంపౌండ్ ఎవరి డాక్టర్ కి ఎక్స్ రే నాదే ఈ హాస్పిటల్ లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే నా ఎక్స్ రే నా చొప్ప సుద్ర ఇది కళ టివిలో అశ్విని హెయిర్ ఆయిల్ ఆడ ఇది ఆడ కాదు

మీరేం అనుకోకండి పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాడు అలాగే ఐ మాట్లాడుతారు ఆశ్వాత ఆపరేషన్ చేయాల్సి వస్తుంది మీరు కాఫీ దాత హాలిస్తారా కాఫీ కాఫీ రైట్ రెండు కాఫీ తీసుకురా డాక్టర్ హియర్ రండి రండి పడుకోండి ఇక్కడ అది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్ అదే మిమ్మల్ని ఎక్కడికి వచ్చింది టెన్నిస్ కోట్లో నేను అడిగేది బాడీలో బాడీలోనా కింద కింద ప్రాక్టీస్ కుక్క ఎలా కష్టసిందో అది కరిస్తే మాత్రం నేను ఊరుకుంటానా కాఫీ ఏదిరా వస్తాను సార్ కాఫీ రాకుండా నువ్వు ఎందుకు వచ్చావు మీరు పెద్ద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా అక్కడికి నుంచో అక్కడికి అడి తిరుగు అడి తిరుగు మిమ్మల్ని కదా పోలీస్ కుక్కలా ఉంది పోలీస్ కుక్క అయితే మాత్రం ఈ ఎంత రొమాంటిక్ గా గడిచింది ఆ కుక్కతో నీ కజినట్టు దాని పొగుడుతున్నాయి దంపేస్తారా అగిలు అగిలి నుంచా ఆ.. మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగా ఇలా ఇలా గట్టిగా ఇలా గట్టిగా పట్టుకో నేను పట్టుకోమన్నా అక్కడికి వెళ్ళి అదే అమ్మో నాకు ఇంజక్షన్ అంటే భయం అండి మేడం మీ బని కొద్ది తీసేయండి మీ బని కొంచెం పక్క జరపండి దేనికి ఇంజక్షన్ ఇస్తాను అమ్మో నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు ఇవ్వాలంటే నాకు భయమే కానీ ఏం చేయను మీ ప్రాణాలు కాపాడాలి లేకపోతే పాపం నోరు కుక్క జైలుకి వెళ్ళాల్సి వస్తుంది నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఏట్రా అడగాలని చెప్పా పైగా పద్నాలుగు ఇంజక్షన్ ఇవ్వాలి కదా పద్నాలుగా బొడ్డు చుట్టూ ఇవ్వాలి కదా అన్నాయ్ మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ చూగదు నీకు ఇచ్చింది ఒక ఇంజక్షనే ఆ నా కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు ఆ విషయం నీకు తెలియదు అయినా సరే వద్దు డాక్టర్ నాకు చాలా సిగ్గుగా ఉంది దేనికి సిగ్గు నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుకు కాదు బొడ్డు చుట్టూ అంటే ఏం పర్లేదు నేను డాక్టర్ని మీరు పేషెంట్ మీ పేషెంట్లో సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు ఓకే ఓకే ఆ నేనేం చేస్తా ఒక్క కళ్ళ మూసుకోండి అప్పుడేనా ఇంకా సూది చేతిలోనే ఉంది